హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం మౌనమేలనోయి పార్ట్ థర్టీ ఫోర్లోకి వచ్చేసాము. థర్టీ త్రీలో ఏం జరిగిద్ది? ఇంకా వత్సల్ అందరితోటి సరదాగా ఉంటాడు. ఇక వాళ్ళ బావ అతన్ని ఏడిపియాలని చూస్తాడు. ఇంకా దే ఇంకా సౌమిల్ అండ్ సృజతి ఒకరికొకరు దగ్గర అవుతున్న సమయంలో ప్రణతి కింద నుంచి పిలిచిద్ది. ఇంకా అందరితో కలిపి రెస్టారెంట్కి బయలుదేరుతాడు. ఇక దేవ్ కూడా అదే టయానికి విజయాన్ని తీసుకొని రెస్టారెంట్కి వస్తాడు. ఇక వాళ్ళు ఫుడ్ ఆర్డర్ చేశాక ఇంకా ఆమెని చేయి పట్టుకొని అడుగుతాడు, చూడు, నీ నీకేదైనా ఇబ్బంది ఉన్నదా? పోనీ నాలో లోపం ఏదైనా ఉందా? నేనంటే నీకు ఇష్టం లేదా చెప్పు, నేను ఎప్పుడు నీకు దగ్గరగా ఉన్నా నువ్వెందుకు అన్కంఫర్ట్గా ఫీల్ అవుతూ ఉంటావు అని అడిగాడు. అందుకు విజయ, నా మూడ్ ఎప్పుడు సరిగా లేదు అండ్ నాకు ఒంటరిగా ఉండటం అంటే ఎక్కువ ఇష్టం అండ్ అమ్మ చెల్లిని వదలాలి అంటే కష్టం, అది కాక అని ఆమె ఇంకేదో చెబుతూ ఉండగానే వత్సల్ ఆ రెస్టారెంట్లోకి రావటం చూసి వాళ్ళకి ఎదురుగా వెళ్తాడు. అరే వచ్చా, what a surprise and coincidence, నువ్వేంటి ఇలా అనేసి అన్నాడు. అతని వెనుక ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ని చూస్తూ, వావ్, ఫ్యామిలీ మెంబర్స్ అందరితోటి ఈ రెస్టారెంట్కి వచ్చావా? అవును, ఏదైనా స్పెషలా అని అడిగాడు. దేవ్ వాళ్ళందరినీ చూస్తూ, ఓ my God, ఎన్నాళ్ళకి మీ ఫ్యామిలీ మొత్తాన్ని చూడగలిగాను. అవును, ఈరోజు ఏదైనా అకేషన్ ఉందా అని అడుగుతాడు. ఎందుకంటే వాళ్ళందరూ ఒకటేసారి రావటం వల్ల. అయితే అతను విజయాన్ని టేబుల్ వద్దే వదిలేశాడు అనే ధ్యాస లేకుండా వత్సల్ వాళ్ళ వద్దకు వచ్చేసి తన మాటలు ప్రారంభించాడు. అయితే దేవుని చూసిన వత్సల్ ఫేసు విసుగ్గా పెట్టాడు. అతను చుట్టూ చూశాడు, ఒక్కటే వచ్చాడా లేక ఇద్దరు వచ్చారా అని. అయితే అప్పుడే స్వర్ణగారు మాట్లాడుతూ, నువ్వు దేవ్ కదా, ఒకప్పుడు నా వద్ద జాబ్ చేశావు, మళ్ళీ సడన్గా మాయమైపోయావు అని అన్నారు. అయినా నీకు నాతోనే పరిచయం సరిగా లేదు కదా, మరి మా ఫ్యామిలీ మొత్తం తెలిసినట్టు అలా ఎలా మాట్లాడగలుగుతున్నావు అని అన్నారు ఒకంత ఆశ్చర్యంగా. అందుకు దేవ్ మాట్లాడుతూ, exactly you are right aunty గారు, నాకు మీరంతా తెలుసు, బట్ నేనే మీకు తెలియదు. నా పేరు దేవ్, నేను తను మంచి ఫ్రెండ్స్ని, నాకు తను బెస్ట్ ఫ్రెండ్ అని అన్నాడు. అందుకు ప్రణతి మాట్లాడుతూ, నువ్వు మా వాడికి ఫ్రెండ్వా, మరి నువ్వేంటి ఇలా ఉన్నావు అని డౌట్గా ఫేస్ పెట్టి అడిగింది. అందుకు దేవ్ అంటే అని అర్థం కానట్టు ఫేస్ పెట్టి, అంటే అర్థం కాలేదక్క అని అన్నాడు. అందుకు ప్రణవ్ మాట్లాడుతూ, అదేం లేదు బామ్మర్ది అనగానే అతని వంక విచిత్రంగా చూశాడు దేవ్. అంటే నా భార్యని అక్క అన్నావు కదా, అందుకు నేను నిన్ను బామ్మర్ది అని పిలుస్తున్నా, సో కన్ఫ్యూజన్ కాకే. అసలు మ్యాటర్ ఏమిటంటే మా వాడేమో ఆకాశంలా ఎప్పుడు నిశ్శబ్దంగా ఉంటాడు, అప్పుడప్పుడు తుఫాన్లా గర్జించే మేఘంలా ఉంటాడు. నువ్వేమో ఎప్పుడు అలలతో ఎగిసిపడే సముద్రపు కెరటాల్లా ఉన్నావు. అసలు మీ ఇద్దరికి స్నేహం ఎలా కుదిరిందా అని. అండ్ ఇంత కోపిష్టి అయిన మావాడికి ఎప్పుడూ నవ్వుతూ ఉండే నువ్వు ఎలా ఫ్రెండివి అయ్యావా అని అంటూ, అవును వచ్చా, నీ కోపానికి ఇలాంటి ఫ్రెండ్ ఒకరు ఉండాలి, బట్ మీ స్నేహంకి వయసెంత అని అడిగాడు. అందుకు దేవు మాట్లాడుతూ, మన పెద్దలు అంటూ ఉంటారు కదా బ్రో, ఎదురెదురు ధృవాలు ఆకర్షింపబడతాయి అని. అలా నేను నేను తీయనా, వాడు కారం, స్వీట్ అండ్ హాట్ కలిస్తే ఆ కాంబినేషన్ సూపర్ కదా. ఎంత స్వీట్ తిన్నా కొంచెం కారమే కూడా తింటాం కదా, అప్పుడే బ్యాలెన్స్ అయిపోతుంది అండ్ లెవెల్ అవుతాయి కదా, అలాంటి కాంబినేషనే మాది అని అన్నాడు. అందుకు ప్రణతి మాట్లాడుతూ, నా తమ్ముడికి మాటలు వచ్చు, మీరు కానీ మా తమ్ముడు తక్కువ, మా మా తమ్ముడికి మాటలు వచ్చు, మీరు మా తమ్ముడిని తక్కువ చేసి చూడనవసరం లేదు అని అంటూ, చిన్న అసలు మీ ఇద్దరికి పరిచయం ఎలానో నువ్వు చెప్పరా, ఎప్పటి నుండి నీకు ఫ్రెండ్ తను అని అంది. అందుకు వత్సల్ మాట్లాడుతూ, అమ్మా నేను ఎంబీఏ చేయటానికి ఫారెన్ వెళ్ళాను కదా, అక్కడే నాకు వీడితోటి పరిచయం ఏర్పడింది. కొన్నాళ్ళకి ఎందుకో ఇండియా వచ్చాడు, మళ్ళీ వెంటనే ఫారెన్ వచ్చేసాడు, ఇంకా అక్కడే జాబ్ చేస్తూ ఉండిపోయాడు. నేను ఇండియాకి వచ్చేసాను, మళ్ళీ తను రీసెంట్గానే ఇండియా వచ్చాడు. ఇది మా ఇద్దరి పరిచయం అని అన్నాడు. అందుకు దేవ్ మాట్లాడుతూ, మీ ఫ్యామిలీని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, నాకు ఇంత ఫ్యామిలీ ఉంటే బాగుండు అని అనిపిస్తుంది అని అన్నాడు. అందుకు స్వర్ణగారు, అదేంటి అలా అన్నావు అన్నారు. అందుకు దేవ్ మాట్లాడుతూ, నాకు తోడబుట్టిన వాళ్ళు లేరు ఆంటీ, నేను, అమ్మ, నాన్న మాత్రమే.
చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అని అంటారు. కానీ పెద్ద ఫ్యామిలీ ఉన్నప్పుడు ఉన్న సరదాలు, సంతోషాలు, అలకలు, బుజ్జగింపులు, గారాబాలు, సపోర్ట్ చేయటాలు, గొడవలు పడటం, తర్వాత ఎవరో ఒకరు అందరికీ సర్ది చెప్పటం, మనకంటూ బాధ చే వస్తే చెప్పుకోవడానికో అన్న, తమ్ముడు, బాధ వేస్తే అక్కను చేర్చుకునే అక్క, పోటీకి ప్రతిదానికి పోటీకి వచ్చే చెల్లి, తప్పటడుగులు వేస్తుంటే సరిదిద్దడానికి నానమ్మ, అమ్మమ్మ, తాతయ్యలు ఇలా అందరూ ఉంటే ఈనాడు సమాజం ఇలా భ్రష్టు పట్టిపోయేది కాదేమో. ఏం చేస్తాం, దేనికైనా పెట్టి పుట్టాలి అని అంటూ, ఓ ఏంటి బోరు కొట్టించేసానా, నేను ఇంతే ఒక్కడినే కదా, ఎవరైనా కలిస్తే ఎక్కువ మాట్లాడేస్తా, అందరూ నా వాళ్ళే అని అనుకుంటా, సారీ అని అన్నాడు. అంతలో ఏదో గుర్తొచ్చినట్టు, ఓ షిట్ ఆంటీ ఒక్క నిమిషం అని అంటూ విజయ కోసం అక్కడికి వెళ్తే ఆమె అక్కడ లేదు. విజయ వత్సల్ ఫ్యామిలీ మెంబర్స్ని చూడగానే వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది, వారికి ఎదురుపడటం ఇష్టం లేక. అయితే దేవ్ ఎంత వెతికినా ఆమె అతనికి కనిపించలేదు. చివరికి వెయిటర్ని అడిగితే, అవును సార్, మేడం గారు వాష్రూమ్ వైపు వెళ్ళినట్లు ఉన్నారు సార్ అని అన్నాడు. అందుకు అతను thank you అని అంటూ మళ్ళీ వత్సల్ వాళ్ళ దగ్గరకు వచ్చి, సారీ ఆంటీ, నేను మాటల్లో పడి మర్చిపోయాను, నేను నాకు కాబోయే భార్యతోటి రెస్టారెంట్కి వచ్చాను, తనని మీకు ఇంట్రడ్యూస్ చేద్దామంటే తను వాష్రూమ్కి వెళ్ళినట్లుంది, మళ్ళీ తీసుకొస్తానే అని అంటూ తన టేబుల్ దగ్గర కూర్చోడానికి వెళ్ళిపోయాడు. అంతలో స్వర్ణలతాదేవి గారు మాట్లాడుతూ, సరే మేం రామా అక్కడికి అని అడిగింది. అందుకు వత్సల్ మాట్లాడుతూ, అమ్మా వాళ్ళేదో కాబోయే వాళ్ళు కదా, ఇప్పుడు మనం వెళ్ళి డిస్టర్బ్ చేయటం ఎందుకు, ఇప్పటికే మనం వచ్చి చాలాసేపు అయింది, అది కాక వాడు ఒట్టి వాగుడుకాయ, వాళ్ళని తినని ప్రశాంతంగా, మనం వెళితే మాటలతోనే కడుపు నింపేస్తాడు, ఆ అమ్మాయికి ఇష్టం ఉండిందో లేదో కదా అని అన్నాడు. అలా అంటూనే వెయిటర్ని పిలిచి ఎవరికి కావాల్సింది వారికి ఆర్డర్ ఇప్పించాడు. ఎందుకంటే ఇప్పుడు స్వర్ణగారు విజయాన్ని చూడగానే గుర్తుపడతారు. తనకి ఎంగేజ్మెంట్ అయిన విషయం ఇంట్లో వాళ్ళకి తెలియదు. కానీ తనని చూడగానే ఎందుకు మానేశావు, తను నీ పియ్యే కదా, తను నీ పియ్యే కదా, నువ్వు మాకు చెప్పలేదేంటి అని అంటూ సవా లక్ష ప్రశ్నలు వేస్తారు. అప్పుడు అనవసరంగా సంతోషంగా ఉన్న క్లైమేట్ చెడిపోతుంది. ఇంకా అలానే దేవుకి కూడా లేనిపోని అనుమానాలు ఇప్పుడే రేకెత్తించినట్టు అవుతుంది. అయినా అవన్నీ క్లియర్ చేయాలి అని అనుకున్న అనుకున్న విజయ తన మాట ఒప్పుకోవట్లేదు కదా, ఇప్పుడు అనవసరంగా నేనేదో కావాలని సీన్ క్రియేట్ చేసినట్టు ఉండటం ఎందుకు అని చెప్పి తన ఆలోచనలో తాను ఉన్నాడు. ఇక అక్కడ దేవ్ ఎంతసేపు చూసినా కానీ ఆమె రాకపోయేసరికి లేచి లేడీస్ వాష్రూమ్ దగ్గరికి వెళ్ళాలి అని అనుకున్నాడు. అంతలో విజయ బయటకు వచ్చింది. ఆమెను చూస్తూనే, ఓయ్ ఏమైంది, ఇప్పుడేంటి ఇప్పుడు వెళ్ళావు, ఇంతసేపు ఉన్నావేంటి అని అన్నాడు ఆమె వైపు చూస్తూ. అందుకు ఆమె ఏం లేదు, చిన్న ప్రాబ్లం అని అంది చిన్నగా ఫేస్ దిగులుగా పెట్టి. అందుకు దేవ్ ఏంటి ఆ ప్రాబ్లం అని అన్నాడు. అందుకు విజయ మాట్లాడుతూ, అది లేడీస్ ప్రాబ్లం, నీకు నీకు అర్థం కాదులే చెప్పినా అని అంది. అందుకు దేవ్ మాట్లాడుతూ, ఓ అదేదో పీరియడ్ ప్రాబ్లం అంటారు, అదే అదేనా, దానికి ఇంత ఇబ్బంది ఎందుకు, నేను నీకు కాబోయే భర్తనే కదా, నా హెల్ప్ తీసుకోవచ్చు కదా, నేను శానిటరీ నాప్కిన్స్ తీసుకురానా అని అన్నాడు గాబరాగా. అందుకు విజయ మాట్లాడుతూ, వద్దు, త్వరగా డిన్నర్ చేసి ఇంటికి వెళ్ళిపోదాం అని అంది. అందుకు దేవు మాట్లాడుతూ, ఇప్పుడు భోజనం చేయాల్సిన అవసరం లేదులే కదా, నేను ఇంటికి తీసుకువెళ్తాను, నీకు మళ్ళీ కంఫర్ట్గా ఉండదేమో అని అన్నాడు. అందుకు అతని చేయి పట్టుకొని కూర్చోబెడుతూ, ముందు తిను, నువ్వు ఇష్టంగా వచ్చావు కదా అని అంది విజయ. అందు అందుకు అతను, మరి నీకు ఇబ్బంది లేదు కదా అని అన్నాడు బాధగా. ఇబ్బందిగా ఉంటే హాస్పిటల్కి వెళ్దామా అని అన్నాడు మళ్ళీ. అతని మంచి ఉద్దేశాన్ని అర్థం చేసుకున్న విజయ, నాకేం ప్రాబ్లం లేదు, వెజ్ ఫుడ్ తిందాము, నాన్ వెజ్ వద్దు అని అంటూ అతనికి సమాధానం చెప్పింది. అతను కూడా ఆమెని అర్థం చేసుకున్నాడు. ఇంతలో వత్సల మాట్లాడుతూ, అక్క ఒకసారి నా మాట విను, నాకేంటి సంబంధాలు చూడొద్దు, నేను ఎవరిని పెళ్లి చేసుకోను, పెళ్లి చేసుకునే ఆలోచన నాకు ఇప్పుడు లేదు, ప్లీజ్ అక్క అర్థం చేసుకో అని అంటూ ఉన్నాడు. అతని మాటలు విజయకి స్పష్టంగా వినిపిస్తున్నాయి. అందుకు ప్రణతి మాట్లాడుతూ, ఎందుకు వద్దురా, నువ్వెవరినైనా ప్రేమించావా ఏంటి చెప్పు, అదేమైనా ఉంటే మేము ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి మాట్లాడతాం అని అంది. అందుకు వత్సల్ మాట్లాడుతూ, ప్రేమ అదేం లేదక్క, అయినా నన్నెవరు ప్రేమిస్తారు, ఇందాకే చెప్పాను కదా, నాకు నా కోపానికి ఎవరు నా దగ్గర ఉండరు, అయినా నువ్వు చెప్పే అమ్మాయి మంచి అమ్మాయి అని అంటున్నావు, సో తర్వాత నాకు నా కోపానికి ఆమె బలి కావడం ఎందుకు? అందుకే నేను పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉండిపోవాలనుకుంటున్నాను అని అన్నాడు కొంచెం బాధగా. అది విన్న విజయ చాలా బాధపడిపోయింది. అయితే ప్రణతి మాట్లాడుతూ, అమ్మా ఈ ఫోటో చూడు, ఈ అమ్మాయి పేరు నిషా, తను నా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ సిస్టర్. వీడికి ఎంత కోపమో ఆ అమ్మాయికి అంత ప్రశాంతత. సో ఇద్దరు మ్యాచ్ అయిపోతారమ్మా అని అంది. అందుకు స్వర్ణగారు మాట్లాడుతూ, నేను సౌమిల్ విషయంలో చేసిన తప్పుని చిన్న విషయంలో చేయాలి అని అనుకోవటం లేదు. అతను ఎప్పుడు పెళ్ళికి సిద్ధంగా ఉంటే అప్పుడే పెళ్లి చేస్తాను. ఒకవేళ అతను ఎవరినైనా ప్రేమిస్తే ఆ అమ్మాయికి ఇచ్చే పెళ్లి చేస్తాను. పెళ్ళి అనేది హడావుడిగా తీసుకునే నిర్ణయాలు కాదు అని తెలుసుకున్నాను అని అంది. అందుకు వత్సల్ మాట్లాడుతూ అందుకు ప్రణవ్ మాట్లాడుతూ, అవును ప్రణతి, నువ్వు అన్నావు కదా మా తమ్ముడు ఇంకా చిన్నపిల్లోడు, ఏంటి నా నా తమ్ముడికి అప్పుడే పెళ్లి చేస్తారా అని మొన్ననే కదా నువ్వు అన్నావు, మరి ఇప్పుడు నువ్వే పిల్లని చూస్తున్నావేంటి అని అన్నాడు. అందుకు ప్రణతి కూడా ఏ మాత్రం తగ్గకుండా, నా తమ్ముడు ఇప్పటికీ చిన్నపిల్లాడే, నాకంటే చిన్నోడే కదా, మరి నాకంటే చిన్నోడైనప్పుడు ఎప్పటికీ చిన్నోడే కదా అని అంటూ నవ్వుతూ సమాధానం చెప్పింది. అలా అందరూ ముచ్చట్లు చెప్పుకుంటూ నవ్వుతూ భోజనం ముగించారు. ఇంకా వత్సల్ బిల్లు కట్టడానికి బిల్ కౌంటర్ దగ్గరికి నిలబడ్డాడు. అంతలో దేవ్ అండ్ విజయ కూడా లేచారు. ఒకసారి విజయ వత్సల్ వైపు చూసింది. అతని ముఖం వాడిపోయి చిన్నబుచ్చుకున్నట్టు అయిపోయింది. అంతలో దేవ్ మాట్లాడుతూ, అరే మచ్చా, అమ్మ వాళ్ళందరూ వెళ్ళిపోయారా? మళ్ళీ వచ్చి కలుద్దామంటే తనకి కాస్త ఇబ్బంది వచ్చింది అని అన్నాడు. అందుకు వత్సల్ మాట్లాడు విజయ మాట్లాడుతూ, దేవ్ వెళ్దాం పదా, అందరి ముందు అలా మాట్లాడకూడదు అని అంటూ ఆమె అక్కడ బిల్ ఇచ్చేసి అతన్ని ఈడ్చుకుంటున్నట్టు వెళ్ళిపోయినట్లు లాక్కుంటూ వెళ్ళిపోయింది. అయితే అది విన్న వత్సల్ మనసులో ఏంటి ప్రాబ్లం, ఏమైంది తనకి అని అనుకుంటూ ఉన్నాడు. అంతలో అక్కడ ఎదురుగా ఉన్న దృశ్యం చూసి షాక్ అయిపోయి గబగబా దేవ్ వద్దకు వెళ్ళి, దేవ్ ఏమైంది, ఎందుకు ఆమె అలా పడిపోయింది అని అడిగాడు. పీరియడ్స్ ప్రాబ్లం అంట, కడుపు నొప్పి వచ్చినట్టుంది, దాంతో కళ్ళు తిరిగి పడిపోయినట్లు ఉంది అని అన్నాడు. అందుకు వత్సల్ మాట్లాడుతూ, ఇప్పుడు ఇంటికి తీసుకువెళ్ళకు, ఆమె ఆమె స్పృహ కోల్ ఆమె స్పృహ కోల్పోయింది కాబట్టి ఆసుపత్రికి తీసుకెళ్దాం పదా అని అంటూ ఆమెని చేతుల్లోకి ఎత్తుకున్నాడు. అది దూరం నుంచి చూసిన అతని ఫ్యామిలీ మెంబర్లందరూ షాక్ అయిపోయారు. స్వర్ణ గారు దేవ్ దగ్గరికి రావాలి అని చూసేటప్పటికి ప్రణతి వాళ్ళ అమ్మని ఆపేస్తూ, అమ్మ తను మాట్లాడతాలే మాట్లాడతాడులే, తన ఫ్రెండ్కి ఏదో ప్రాబ్లం వచ్చినట్లుంది, మనం ఇంటికి వచ్చాక అడగొచ్చు, ఇప్పుడు ఇంటికి వెళ్దాం పదండి, తను మళ్ళీ తిరిగి వస్తాడు కదా అని అంటూ వాళ్ళందరినీ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయారు. వత్సల్ మాత్రం విజయాన్ని వదిలిపెట్టకుండా కారులో కూర్చుంటూ దేవ్ తోటి నువ్వు కార్ డ్రైవ్ చేయి అని అన్నాడు. దేవ్ త్వరగా వెళ్ళు, తను బాగా అలసిపోయినట్లు కనిపిస్తుంది, లేదంటే మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వస్తుంది అని అన్నాడు. అయితే దేవ్కి వత్సలెందుకు అంత భయపడుతున్నాడో అంత కంగారు పడుతున్నాడో అర్థం కాలేదు. అయితే దేవ్ అనుకున్నాడు, అమ్మాయిల గురించి వీడికి తెలియదు కాబట్టి వీడికి పీరియడ్స్ ప్రాబ్లం కూడా తెలియదేమో అని అనుకుంటూ, వత్స కూల్, ఎందుకు నువ్వు అంత కంగారు పడుతున్నావు, అదేం పెద్ద సమస్య కాదు, ఆడపిల్లలందరికీ ఇది ఉంటుంది. ఓ నా దేవతకి ఏమన్నా అవుతు అవుతుంది అవుతే నేను బాధపడతాను అని నువ్వు అంత కంగారు పడుతున్నావా, అంత కంగారు పడకు, తనకి ఏమీ కాదు అని అంటూ తన చేతి మీద చేయి వేశాడు. అప్పటికి కానీ వత్సలకి అర్థం కాలేదు, కానీ ఏం చేశాడు అనేది అర్థం కాలేదు, తను ఏం చేశాడు అనేది. ఒకసారి దేవ్ వైపు చూసి, సరే పద తొందరగా వెళ్దాం అని ముందు చూసి నడుపు అని అన్నాడు. వత్సల్ కొంచెం కూల్ అవటం చూసిన దేవ్ కొంచెం స్పీడ్ని పెంచి ఐదు నిమిషాల్లో హాస్పిటల్కి చేరుకునేటట్టు చేశాడు. ఇంకా కార్ హాస్పిటల్ దగ్గరికి రాగానే దేవ్ ఆమెని తన చేతుల్లోకి తీసుకొని ముందు వెళ్ళాడు. ఆమెని చూస్తూ వత్సల్ కన్నీళ్లు పెట్టుకుంటూ తన వెనుక వెళ్ళాడు. అక్కడ ఉన్న నర్సుని చూస్తూ, డాక్టర్ గారు ఉన్నారా, కొంచెం అర్జెంటుగా పిలుచుకురండి అని అన్నాడు కంగారుగా వత్సల్. నర్సు ఆమెని చెక్ చేసి డాక్టర్ గారిని రమ్మని చెప్పండి అని అంది. అక్కడికి వచ్చిన డాక్టర్ గారు ఏమైంది అంటూ తను నేను చెక్ చేస్తాను మీరు ఉండండి అని అంటూ ఆమెని రూమ్లోకి తీసుకెళ్ళాడు. ఆమెకి ఏమవుతుందో అనేసి తెగ భయపడిపోతున్నాడు. అయితే నర్సు వత్సల్ వైపు చూస్తూ, ఏమిటయ్యా నీ భార్యకి ఏదో అయినట్టు అంత గాబరా పడిపోతున్నావు, కొంచెం కూల్గా ఉండండి అని అంది. అతని భయాన్ని కంగాన్ని చూసి దేవ్ గట్టిగా నవ్వేశాడు ఆ మాటకి. ఆ నవ్వును చూసిన నర్స్, ఏంటి నువ్వు నవ్వుతున్నావు, నేనేమన్నా ఇక్కడ జోక్ చేసేసానా అనేసి కోపంగా అడిగింది. అందుకు దేవ్ ఆమెకేం సమాధానం చెప్పకుండా వత్సల్ వైపు తిరిగి, అరే వత్స, నువ్వు చేసే నువ్వు చూ నువ్వు చేసే కంగారు చూసి ఆమె నీ భార్య అనుకుంటున్నారా అనేసి అన్నాడు. అందుకు నర్స్ దేవ్ వైపు చూసి, అదేంటి ఇతను ఈమె భర్త కాదా అని అడిగింది. అందుకు దేవ్ మాట్లాడుతూ, కాదు వాడు నా ఫ్రెండ్, ఆమె నాకు కాబోయే భార్య అని అన్నాడు. అందుకు నర్స్ మాట్లాడుతూ సారీ అని అంటూ ఆమెను ఒకసారి చెక్ చేసి డాక్టర్ గారు రాసిన చీటీని దేవుకిస్తూ, ఈ ఇంజెక్షన్ ఇక్కడ దొరకదు, సో సిటీ హాస్పిటల్ వద్ద ఉన్న మెడికల్ షాప్లో దొరుకుతుంది, వెళ్ళి తీసుకురండి అని అంటూ ఈమెకి కొంచెం స్టమక్ పెయిన్ వల్ల అలా ఫేట్ అయిపోయింది అంతే తప్ప మీరేమీ అంత కంగారు పడనవసరం లేదు అని చెప్పింది. అందుకు దేవ్ వత్సల్తో, వచ్చా కొంచెం సేపు ఈమెను చూసుకో అని అంటూ బయటికి వెళ్ళాడు. అయితే వత్సల్ అతను వెళ్ళినది లేనిది కూడా చూసుకోకుండా విజయ రూమ్లోకి వెళ్ళిపోయాడు. వత్సల్ విజయాన్ని చూస్తూ, ఇప్పుడు బాగానే ఉందా? పెయిన్ ఎక్కువగా ఉందా? పోనీ ఇంకో హాస్పిటల్కి వెళ్దామా అని అంటూ ఆమె ఫోర్ హెడ్ మీద చేయి వేసి నెమ్మదిగా తాకుతూ అడిగాడు. అందుకు విజయ మాట్లాడుతూ, అంత అవసరం లేదు, అవును దేవేడి ఎక్కడికి వెళ్ళాడు అని అడిగింది. అందుకు వత్సల్ తను ఇంజెక్షన్ ఇక్కడ దొరకడం లేదని బయట నుండి తీసుకురావడానికి వెళ్ళాడు అని చెప్పాడు. అప్పుడు ఆమె అతని చేతిని పక్కకి తప్పిస్తూ తానంతట తాను లేచి కూర్చోవాలి అని ఆలోచిస్తుంది అని వత్సల్ గ్రహించి అతను పైకి లేచి నిలబడ్డాడు. కానీ అతనికి ఆమె గురించి దిగులు చాలా ఉంది. అందుకే ఆమె వైపు చూస్తూ, నువ్వు సడన్గా అలా పడిపోయేసరికి నాకు చాలా భయం వేసింది, నీకు ఏదైనా అవుతుందేమో అని అనుకున్నా అని చెప్పాడు. అంతలో దేవు లోపలికి వచ్చి విజయాన్ని చూస్తూ, లేచావా? వీడికి నువ్వు చాలా కృతజ్ఞతలు చెప్పాలి. నిజంగా ఎంత గాబరా పడిపోయాడో తెలుసా? హాస్పిటల్ వాళ్ళైతే నువ్వు వీడి పేరు అనుకున్నాడు, అంత హడావుడి చేశారు అని అంటూ వత్సల్ భుజం మీద చేయి వేసి తదేకంగా వత్సల్ని చూస్తూ, చాలా thanks మామ అని అన్నాడు. మళ్ళీ దేవు మాట్లాడుతూ, అవును ఎందుకురా నాకంటే ఎక్కువగా నువ్వు టెన్షన్ పడ్డావు అని అడిగాడు. అందుకు వత్సల్ తడబడుతూ, అది తను ఒక ఆడపిల్ల కదరా, అది కాక నీకు ఇక్కడ అన్నీ తెలుసో లేదో అండ్ నాకు కూడా తెలియదు కదా, నాకు ఎందుకు నాకు కూడా తెలియదు ఎందుకు అంత రియాక్ట్ అయ్యానో కూడా, తను ఏమైనా నా గురించి తప్పుగా అనుకున్నదేమో అని అంటూ, సారీ అండి, మిమ్మల్ని వేరే ఉద్దేశంతో ఎత్తుకోలేదు, నా ఫ్రెండ్కి కావాల్సిన అమ్మాయివి కదా, వాడు కంగారు పడతాడేమో అని బహుశా నేను కంగారు పడ్డానేమో, సారీ మీ పర్మిషన్ లేకుండా ఎత్తుకున్నందుకు అని అన్నాడు. అందుకు దేవు మాట్లాడుతూ, అరే తను అలా ఏమీ అనుకోవద్దు లేరా, నువ్వు ఎలాంటి వాడివో నాకు తెలియదా, మంచి చేసి కూడా ఎందుకు అలా సారీ చెప్తావు అని అన్నాడు. అందుకు వత్సల్ దేవు వైపు చూస్తూ, ఇక నేను ఇంటికి వెళ్తానురా, మీ ఇద్దరు తొందరగా ఇక్కడ నుంచి తను కోలుకున్న తర్వాత వెళ్ళండి, మీకు వీలైతే ఎలా ఉందో నాకు కాల్ చేసి చెప్పు అని అంటూ విజయాన్ని చూస్తూ కళ్ళల్లో నీళ్లు నింపుకున్నాడు.
నీళ్లు తిరిగాయి అతనికి. వత్సల్ వెళ్ళిపోయాక దేవ్ ఆమె చేతిని పట్టుకొని ఇంకా నొప్పిగా ఉందా అని అడిగాడు. అందుకు విజయ పర్లేదు ఇప్పుడు అని అంది. ఓపిక ఉందా అని అడిగాడు. ఎందుకు అని అడిగింది. అలా బయటికి వెళ్ళి నడుద్దామా అని అన్నాడు. అందుకు విజయ సరే అని అంది. బయటికి వచ్చి కూర్చున్నాక ఇద్దరు విజయ అడిగింది ఇంటికి వెళ్దామా అని. అందుకు అతను సరే వెళ్దాం అని అంటూ కార్ స్టార్ట్ చేశాడు. దేవ్ విజయాన్ని జాగ్రత్తగా కూర్చోబెట్టి ఆమె వైపు తిరిగి, నా ఫ్రెండ్ గురించి తప్పుగా అనుకోకు, వాడు అంతే, చాలా మంచోడు, కాకపోతే కొంచెం కోపం ఎక్కువ, అంతేగాని వాడికి అమ్మాయిల పట్ల వేరే ఉద్దేశం ఉండదు అనేసి అన్నాడు. అందుకు విజయ మాట్లాడుతూ నేనేం అనుకోలేదండి అని అంది. తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అని అనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అలానే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన సపోర్ట్ని నాకు తెలియజేయగలరని ఆశిస్తున్నాను. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చాయి.